This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బోడుప్పల్లో ఉన్నాము. లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ విద్యారత్న కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ చదువుతున్న 1వ తరగతి, 3వ తరగతి, 5వ తరగతి పిల్లలని board exams, 10th class, intermediate board exams రాయించడం, వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెంచడం, వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావడానికి అద్భుతమైన విద్యా విధానాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇంత గొప్ప ఐడియా ఎలా వచ్చింది? పిల్లలతోని బోర్డ్ ఎగ్జామ్స్ రాయించాలనే ఆలోచన ఎలా వచ్చింది? ఇది ఎంత విజయవంతమైంది? అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ సంవత్సరమే మేము పోయిన సంవత్సరంలో మేము 5th class child 6th book చదువుతారని మేము ప్రామిస్ చేశాము. దాని మీద వర్కౌట్ చేశాము. రీడింగ్ కానీ రైటింగ్ కానీ స్పీడ్ రీడింగ్ కానీ డెవలప్ చేశాము. దీని తర్వాత మళ్ళీ మనకు కాన్ఫిడెంట్ వచ్చింది. ఈరోజు 5th class ఎందుకు 10th exam రాయకూడదు? ఇమీడియట్ 10th exam board అయినా 12:30 బోర్డ్ ఎగ్జామ్స్ అయిపోతే 1:30కి ఎగ్జామ్ పెట్టాము. అది కూడా మా పేరెంట్ ఇన్విజిలేటర్ పెట్టాము. మా టీచర్ని ఎవరిని అలో చేయకుండా పేరెంట్ ఇన్విజిలేటర్ పెట్టి వాళ్ళు ఎగ్జామ్ రాయించాము. పిల్లలు స్టార్టింగ్లో ఎగ్జామ్ అంటే భయపడ్డారు, కొంతమంది ఏడ్చారు. కానీ ఎగ్జామ్ క్వశ్చన్ పేపరు తీసుకున్న తర్వాత పిల్లల యొక్క ఆనందము అద్భుతం. ఒక్కొక్క 5th grade child 87, 93% కూడా స్కోర్ చేయగలిగినాడు. ఈవెన్ ఈ 6th, 7th, 8th ఒక గ్రేడ్ 1 చైల్డ్ ఇద్దరు రాశారు, గ్రేడ్ 3 చైల్డ్ ఒకరు రాశారు, గ్రేడ్ 5 నుంచి గ్రేడ్ 9th వరకు అందరు రాశారు. మొత్తం 343 మెంబర్స్ ఎగ్జామ్ రాయడం జరిగింది లోటస్ విద్యా సంస్థలో. ఈరోజు మేము వండర్ బుక్ ఆఫ్ రికార్డు కూడా అప్లై చేసుకున్నాము. ఈరోజు భారతదేశం కానీ ప్రపంచంలో లెర్నింగ్ గ్యాప్ ఇంత ఉంది కదా, ఏసర్ రిపోర్ట్ ఇలా చెప్తుంది కదా, మీరు ఇలా ఎలా చేయగలిగినారనే ఛాలెంజ్ని మీ ఈరోజు ముందు పెట్టగలిగినాము. ఛాలెంజ్ చేస్తున్న పిల్లలు ఈరోజు యూకేజీ పిల్లలు తీసుకున్న, గ్రేడ్ 1 చైల్డ్ తీసుకున్న గంటా పదంగా ఒక హాఫ్ అన్ అవర్ మీరుతోటి ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడగలరు. ఎందుకంటే they are having the vocabulary. అది మేము డెవలప్ చేస్తున్నాం, కాన్ఫిడెంట్ డెవలప్ చేస్తున్నాం, సెల్ఫ్ హెల్ప్ డెవలప్ చేస్తున్నాం, తనకు తాను బతుకుతూ 10 మంది బతికే విధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ చేయాలని డెవలప్ చేస్తున్నాం. అది మన లోటస్ల విద్యాసంస్థల గొప్పతనం సార్.